Hello students, welcome to PPS Academy. Dear students, ఈ క్లాసులో మనం ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అలాగే డిస్ట్రిక్ట్ కోర్టు సంబంధించి జనరల్ ఎకానమీకి రిలవెంట్గా డిస్కస్ చేయబోతూ ఉన్నాం. మనకి AP High Court అలాగే డిస్ట్రిక్ట్ కోర్టు సంబంధించి ఈ జనరల్ ఎకానమీని ఒక 2 అవర్స్లో కంప్లీట్ చేయబోతూ ఉన్నాం. అంటే మనకి ఎర్లియర్గా ప్రీవియస్ హైకోర్టు ఎగ్జామ్స్లో ఈ జనరల్ ఎకానమీ నుంచి ఎన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నాడు, ఆ క్వశ్చన్స్ని ఏ లెవెల్లో అడుగుతూ ఉన్నాడు, ఈ జనరల్ ఎకానమీకి సంబంధించి ఎట్లాంటి ఏరియాస్ నుంచి క్వశ్చన్స్ అనేవి వస్తూ ఉన్నాయి, ప్రజెంట్ ఎట్లా వచ్చే అవకాశం ఉంది, దీన్ని అంచనా వేసుకుని దాని ఆధారంగా మనం ఈ బ్యాచ్ని డీల్ చేస్తూ ఉన్నాం. ఇందులో మనకి హైకోర్టు సంబంధించి ఈ మొత్తం జనరల్ ఎకానమీ పార్ట్ని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బెస్ట్ యూజ్ఫుల్ అయ్యే విధంగా ఒక 2 అవర్స్లో కంప్లీట్ చేయబోతూ ఉన్నాం. దానికి సంబంధించి పార్ట్ 1 మనం ఈ క్లాస్లో డిస్కస్ చేస్తూ ఉన్నాం. ఈ క్లాస్లో ఏవైతే మనం డిస్కస్ చేయబోతూ ఉన్నామో మ్యాక్సిమం అంశాల నుంచి 100% రేపు జరగబోయే AP High Court అలాగే డిస్ట్రిక్ట్ కోర్ట్ ఎగ్జామ్స్లో 1 or 2 questions guarantee cover అయ్యే అవకాశం ఉంది. ఓకే, చూద్దాం. ఇక్కడ చూడండి, who is the current chairman of State Bank of India? State Bank of ఇండియాకి ప్రజెంట్ చైర్మన్గా ఎవరు పనిచేస్తున్నారు అని చెప్పేసి అంటున్నాడు. ఆన్సర్ చెల్లా శ్రీనివాసుల శెట్టి అని చెప్పేసి అంటాం. చెల్లా శ్రీనివాసుల శెట్టి. ఇలా 2024 ఆగస్ట్ 8 నుంచి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి న్యూ చైర్మన్గా పనిచేస్తున్న వాళ్ళు ఎవరు అంటే చెల్లా శ్రీనివాసుల శెట్టి అని చెప్పేసి అంటాం. ఇలా ఒక తెలుగు పర్సన్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి చైర్మన్ కావడం ఇదే ఫస్ట్ టైం. అలా భారతదేశంలో అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ ఏది అంటే State Bank of India. State Bank of India is the largest public sector bank in India. మరి present State Bank of India headquarter ఎక్కడుందంటే ముంబైలో ఉంది, మహారాష్ట్ర. ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని ఎప్పుడు ఏర్పాటు చేస్తారంటే 1955లో ఏర్పాటు చేస్తారు. 1956లో ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని నేషనలైజ్ చేస్తారు. అదే గతంలో మనకి ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ అని చెప్పేసి ఉండేది, ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి ఉండేది. అలా 1921లో ఏర్పడినటువంటి ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని 1955లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా మార్చారు. మనకి గతంలో ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎలా ఏర్పడిందంటే 1806లో Bank of Kolkata, 1840 Bank of Bombay, 1843 Bank of Madras, ఈ మూడు బ్యాంకులను కలుపుతూ 1921లో ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పాటు చేశారు. ఆ ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని గోర్వాలా కమిటీ రికమెండేషన్ మేరకు 1955లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా మార్చారు. ప్రజెంట్ భారతదేశంలో ఈ State Bank of India associate banks అనేది జీరో. ఎందుకంటే 2017 ఏప్రిల్ 1 నాటికి ఈ State Bank of India associate banks అన్నీ కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మెర్జ్ చేశారు. ఇంక్లూడింగ్ భారతీయ మహిళా బ్యాంక్ని కూడా 2013లో ఏర్పడినటువంటి భారతీయ మహిళా బ్యాంక్ని కూడా ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోని 2017లో మెర్జ్ చేశారు. నెక్స్ట్, నెక్స్ట్ చూడండి, who is the finance secretary of India? Present Indian finance secretary ఎవరు? Very very important, Ajay Seth అని చెప్పేసి అంటాం. అజయ్ సేత్. ఇలా 2025 మొన్న 1 ఏప్రిల్ నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి న్యూ ఫైనాన్స్ సెక్రటరీగా ఎవరు అపాయింట్ అయ్యారంటే అజయ్ సేత్ అని చెప్పేసి అంటాం. మనకి Reserve Bank of India Act 1934, RBI చట్టం 1934, అందులో మనకి సెక్షన్ 22 ప్రకారం 1 రూపీ నోటు పైన ఎవరు సైన్ ఉంటుందంటే ఫైనాన్స్ సెక్రటరీ అని చెప్పేసి అంటాం. ఒక్క రూపాయి నోటు పైన ఎవరు సంతకం ఉంటుంది అంటే finance secretary of India. Of course present అవి పబ్లిష్ కావడం లేదు అనుకోండి, అది సర్క్యులేషన్లో ఉంది కానీ ప్రజెంట్ దాన్ని ప్రింట్ చేయడం లేదు. అదే 2 రూపీస్ నోట్ నుంచి అప్ టు 500, 1000, గతంలో ఉన్నటువంటి 2000 వరకు కూడా ఆ నోట్స్ పైన ఎవరు సైన్ ఉంటుందంటే Reserve Bank of India governor sign ఉంటుంది. ఒక్క రూపాయి నోట్పై మాత్రం ఫైనాన్స్ సెక్రటరీ సైన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ చూడండి, who has been appointed as a new full time member of NITI Aayog recently? రీసెంట్లీగా నీతి ఆయోగ్కి ఫిఫ్త్ ఫుల్ టైం మెంబర్గా ఎవరు అపాయింట్ అయ్యారు అంటే రాజీవ్ గౌబా అని చెప్పేసి అంటాం. Rajiv Gauba has been appointed as a new full time member of NITI Aayog. మనకి 2025 మార్చ్ 26 నుంచి నీతి ఆయోగ్కి ఫుల్ టైం మెంబర్గా అపాయింట్ అయిన వాళ్ళు రాజీవ్ గౌబా. గతంలో రాజీవ్ గౌబా క్యాబినెట్ సెక్రటరీగా పనిచేస్తారు. ఈ నీతి ఆయోగ్లో ఫుల్ టైం మెంబర్గా అపాయింట్ కావడానికంటే ముందు రాజీవ్ గౌబా భారతదేశంలో సెక్రటరీ ఆఫ్ క్యాబినెట్ సెక్రటరీగా పనిచేస్తారు. ఆ తర్వాత ఆయన్ని నీతి ఆయోగ్లో ఒక ఫుల్ టైం మెంబర్గా అపాయింట్ చేస్తారు. మరి గతంలో మనకి వేరియస్ అది ఆర్ఆర్బి కావచ్చు, ఎన్టీపీసీ కావచ్చు, ఎస్ఎస్సి కావచ్చు, రిమైనింగ్ ఏ పోటీ పరీక్ష అయినా కూడా మనం తీసుకుంటే మన నీతి ఆయోగ్కి సంబంధించి రిపీటెడ్ క్వశ్చన్స్ అనేవి వచ్చాయి. ఇక్కడ ఒకసారి ఎగ్జామ్లో నీతి ఆయోగ్ ఫుల్ ఫామ్ ఏంటి అన్నాడు, ఒకసారి ఎగ్జామ్లో నీతి ఆయోగ్ ఎప్పుడు ఏర్పడిందని చెప్పేస్తున్నాడు, ఇంకోసారి ఎగ్జామ్లో నీతి ఆయోగ్కి ఎక్స్ అఫీషియో చైర్మన్ ఎవరని చెప్పేస్తున్నాడు, ఇంకోసారి నీతి ఆయోగ్ యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటని చెప్పేస్తున్నాడు, ఇంకొకసారి నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ ఎవరని చెప్పేస్తున్నాడు. గతంలో 2 సార్లు నీతి ఆయోగ్ సీఈఓ ఎవరని చెప్పేసి అడిగాడు. కాబట్టి ఒకసారి నీతి ఆయోగ్ సంబంధించి చూద్దాము. ఆ నీతి ఆయోగ్ ఫుల్ ఫామ్ ఏంటి అంటే National Institution for Transforming India అంట. మరి నీతి ఆయోగ్ ఎప్పుడు ఏర్పడిందంటే 2015 జనవరి 1న ఏర్పాటు చేస్తారు. మరి నీతి ఆయోగ్ ప్రజెంట్ ఏం చేస్తుంటుందంటే భారతదేశంలో it promotes cooperative federalism, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సహకార సమైక్యవాదాన్ని పెంపొందిస్తుంది. ఇది గతంలో ఒక టైం అయినటువంటి బిట్. మరి నీతి ఆయోగ్కి చైర్మన్గా ఎవరు ఉంటారంటే ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా. ఎవరైతే ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా ఉంటారో వాళ్ళే నీతి ఆయోగ్కి చైర్మన్గా ఉంటారు. అలా నీతి ఆయోగ్కి ఫస్ట్ అండ్ కరెంట్ చైర్మన్ ఎవరు అంటే ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు. ఇలా నీతి ఆయోగ్కి ఎక్స్ అఫీషియో చైర్మన్ అన్నా, ప్రెసిడెంట్ అన్నా, చైర్పర్సన్ అన్నా ఒక్కరే, వాళ్ళే పిఎం. ఎవరైతే పిఎంగా ఉంటారో వాళ్ళే నీతి ఆయోగ్కి చైర్మన్గా ఉంటారు. అలా 2015 జనవరి 1న నీతి ఆయోగ్ ఏర్పడింది కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు. కాబట్టి first and current chairman of NITI Aayog అంటే నరేంద్ర మోడీ గారు అని చెప్పేసి అంటారు.
మరి నీతి ఆయోగ్కి వైస్ చైర్మన్ ప్రెసిడెంట్ ఎవరు పనిచేస్తున్నారంటే సుమన్ బేరీ. ఇలా నీతి ఆయోగ్కి థర్డ్ వైస్ చైర్మన్ ఎవరంటే సుమన్ బేరీ అని చెప్పేసి అంటాం. First vice chairman Arvind Panagariya, ఆయనే ప్రెసిడెంట్ భారతదేశంలో 16th finance కమిషన్కి చైర్మన్గా ఉన్నారు. Second vice chairman of NITI Aayog Rajiv Kumar అని చెప్పేసి అంటాం. Third vice chairman of NITI Aayog Suman Bery. అలాగే CEO, current CEO of NITI Aayog ఎవరంటే BVR Subrahmanyam. Is the fourth CEO of NITI Aayog. First time ఒక తెలుగువాడు నీతి ఆయోగ్ CEO కావడం ఇదే ఫస్ట్ టైం. ఇలా నీతి ఆయోగ్కి ఫోర్త్ CEO ఎవరంటే BVR Subrahmanyam అని చెప్పేసి అంటాం. మరి ఫస్ట్ CEO ఎవరంటే సింధుశ్రీ కుల్లర్. నీతి ఆయోగ్కి first lady CEO, first CEO Sindhushree Khullar అని చెప్పేసి అంటాం. ఓకేనా? వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ లాగా ఇక్కడ. సెకండ్ అమితాబ్ కాంత్ అని చెప్పేసి అంటాం. Second CEO Amitabh Kant, third CEO Parameswaran Iyer. మరి భారతదేశంలో నీతి ఆయోగ్ అనేది దేని ప్లేస్లో ఏర్పడిందంటే ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియా. గతంలో ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్లేస్లో నీతి ఆయోగ్ కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. NITI Aayog is a advisory body only. ఇది ఒక సలహా సంస్థ మాత్రమే, ఇది రాజ్యాంగబద్ధ సంస్థ కాదు, అలాగే స్టాట్యుటరీ బాడీ కాదు. ఓకేనా? Very very important fact. It is a non constitutional body, it is a non statutory body అంట. అలాగే AP High Court సంబంధించి current affairs and GK batch అనేది స్టార్ట్ చేయడం జరిగింది. జస్ట్ 2 days back మన PPS Academyలో AP High Court అలాగే డిస్ట్రిక్ట్ కోర్టు సంబంధించి ఈ బ్యాచ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ బ్యాచ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే మొత్తం మనకి సబ్జెక్ట్ వైజ్ జీకే అలాగే స్టాటిక్ జీకే కరెంట్ అఫైర్స్ని ఒక 3 వీక్స్లో కంప్లీట్ చేయబోతూ ఉన్నాం. ప్రతి సబ్జెక్ట్ని కూడా ఇప్పుడు ఏ విధంగా అయితే ఎకానమీ ఒక 2 అవర్స్లో కంప్లీట్ చేస్తున్నామో అలాగే geography, polity, history, science, remaining all GK including current అఫైర్స్తో పాటుగా మనకి 2-2 అవర్స్లో కంప్లీట్ చేయబోతూ ఉన్నాం. మీరు క్లాసెస్ మంచిగా విని ఆ రెలవెంట్ PDF full length మెటీరియల్ని ప్రింట్అవుట్ తీసుకుని ఫాలో అయితే సరిపోతుంది. ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లాగిన్ అవ్వచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే ఈ స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి 7981908353కి కానీ అలాగే 9063192953కి కానీ కాల్ చేసి అడిషనల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకోవచ్చు. నెక్స్ట్ చూడండి, who has been recently appointed as a new deputy chairman, who has been recently appointed as a new deputy governor of RBI? Reserve Bank of ఇండియాకి రీసెంట్గా న్యూ డిప్యూటీ గవర్నర్గా ఎవరు అపాయింట్ అయ్యారు అని చెప్పేసి అంటున్నాడు. Very very important. ఆమె మనకి Poonam Gupta, famous Indian economist Poonam Gupta అని చెప్పేసి అంట. ఇలా ఆ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఒక డిప్యూటీ గవర్నర్గా గత 10 ఏళ్ళలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఒక లేడీ పర్సన్ డిప్యూటీ గవర్నర్గా అపాయింట్ కావడం ఇదే ఫస్ట్ టైం. అలా 2025 మే 2 నుంచి ఈ Poonam Gupta Reserve Bank of ఇండియాకి డిప్యూటీ గవర్నర్గా అపాయింట్ అయ్యారు. ప్రెసెంట్ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి 1 మెయిన్ గవర్నర్ అలాగే 4 డిప్యూటీ గవర్నర్స్ ఉంటారు. ఆ 4 డిప్యూటీ గవర్నర్స్లో పూనం గుప్తా ఒకరు.
Very very important fact. ఈ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మనకి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటాము, దీన్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని కూడా అని చెప్పేసి అంటాము, ఇండియన్ సెంట్రల్ బ్యాంక్ అని కూడా అంటూ ఉంటాం. మరి Reserve Bank of India Act ఇప్పుడు 1934. ఈ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎప్పుడు ఏర్పడింది? 1935 1 ఏప్రిల్. ఈ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని ఎప్పుడు జాతీయం చేస్తారు అని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడిన నాటి నుంచి 1935 1 ఏప్రిల్ నుంచి 1948 వరకు కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక ప్రైవేట్ బ్యాంక్. మరి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని ఎప్పుడు గవర్నమెంట్ బ్యాంక్గా మార్చారు, ఎప్పుడు నేషనలైజేషన్ చేస్తారంటే, జాతీయం చేస్తారంటే 1949 January 1. Reserve Bank of India was nationalized on 1 January 1949. మరి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఫస్ట్ గవర్నర్ ఎవరంటే ఓస్బార్న్ స్మిత్. ఓస్బార్న్ స్మిత్ 1935 నుంచి 1937 వరకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఫస్ట్ గవర్నర్గా పనిచేసిన వాళ్ళు ఎవరంటే ఒక బ్రిటిషర్ ఓస్బార్న్ స్మిత్. మరి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి first Indian governor, first Indian person ఎవరు అంటే సిడి దేశ్ముఖ్, చింతామణి ద్వారకానాథ్ దేశ్ముఖ్. ఇలా 1943 నుంచి 1949 వరకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి థర్డ్ గవర్నర్ అలాగే ఫస్ట్ ఇండియన్ పర్సన్ ఎవరంటే సిడి దేశ్ముఖ్. మరి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి లాంగెస్ట్ సర్వింగ్ గవర్నర్ ఎవరంటే Benegal Ramarao. Reserve Bank of ఇండియాకి షార్టెస్ట్ టైం 20 డేస్, కేవలం 20 డేస్ మాత్రమే గవర్నర్గా పనిచేస్తున్న వాళ్ళు ఎవరంటే Amitav Ghosh. Very very important fact. ఇంకా Reserve Bank of India head quarter ఎక్కడ ఉందంటే మహారాష్ట్రలో ముంబైలో ఉంది. 1937లో కోల్కతాలో ఉన్న ఆర్బీఐ హెడ్ క్వార్టర్ని ముంబైకి మార్చారు. Next, who has been reappointed as a new deputy governor of RBI? Reserve Bank of ఇండియాకి ఇటీవలే సెకండ్ టైం డిప్యూటీ గవర్నర్గా అపాయింట్ అయిన వాళ్ళు ఎవరు? ఇక్కడ చూడండి క్వశ్చన్ ఏంటి, who has been reappointed as a new deputy governor of Reserve Bank of India? Reserve Bank of ఇండియాకి మళ్ళీ సెకండ్ టైం డిప్యూటీ గవర్నర్గా అపాయింట్ అయిన వాళ్ళు ఎవరని చెప్పేసి అంటున్నాడు. ఆన్సర్ రవిశంకర్, టి రవిశంకర్. గతంలో ఈయన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి గవర్నర్గా ఉన్నాడు. మళ్ళీ అతన్ని సెకండ్ టైం మరో 1 ఇయర్ పాటు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి డిప్యూటీ గవర్నర్గా అపాయింట్ చేశారు. Very very important fact. AP High Court, district court లాంటి ఎగ్జామ్స్లో, ఎస్ఎస్సి లాంటి ఎగ్జామ్స్లో ఇవన్నీ డైరెక్ట్ బిట్స్ అనమాట. Next, who is the chairman of 16th Finance Commission? 16th Finance కమిషన్కి చైర్మన్ ఎవరు అని చెప్పేసి అంటున్నారు. Direct answer is Arvind Panagariya. Arvind Panagariya is the chairman of 16th Finance Commission. 16వ ఆర్థిక సంఘానికి ప్రెసిడెంట్ చైర్మన్ ఎవరంటే అరవింద్ పనగారియా. ఇదే అరవింద్ పనగారియా గతంలో ఎర్లియర్గా 2015 నుంచి 2017 మధ్య నీతి ఆయోగ్కి ఫస్ట్ వైస్ చైర్మన్గా పనిచేశారు. నెక్స్ట్, మరి భారతదేశంలో ఫైనాన్స్ కమిషన్ గురించి పేర్కొన్న ఆర్టికల్ ఏది? భారత రాజ్యాంగంలో ఏ article establishment of finance commission గురించి పేర్కొనబడిందంటే article 280. Under article 280 The President of India established the Finance Commission once for every 5 years. ఈ ఆర్టికల్ 280 ప్రకారమే భారత రాష్ట్రపతి ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేస్తారు, జనరల్గా ప్రతి 5 ఏళ్ళకి ఒకసారి. కాబట్టి ఆర్థిక సంఘాన్ని ఎవరు ఏర్పాటు చేస్తారు? President of India. ఆర్థిక సంఘంలో ఒక చైర్మన్, 4 మెంబర్స్ ఉంటారు. A finance commission consist 1 chairman and 4 members. మరి 16th finance కమిషన్కి ఆ చైర్మన్ని, మెంబర్స్ని ఎవరు అపాయింట్ చేస్తారంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా. ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేసేది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని, ఆర్థిక సంఘంలో చైర్మన్స్ని, మెంబర్స్ని అపాయింట్ చేసేది కూడా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని. ఎందుకంటే finance commission is a constitutional body. Finance commission is a constitutional body. ఒక రాజ్యాంగబద్ధ సంస్థ అనుకుంటే, ఆ సంస్థ గురించి భారత రాజ్యాంగంలో పేర్కొనబడి ఉంటే తప్పనిసరిగా ఆ సంస్థకి చైర్మన్స్ని కానీ మెంబర్స్ని కానీ అపాయింట్ చేసేది ఎవరు అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియానే. మరి 16th finance commission ఎప్పుడు ఏర్పాటు చేస్తారు? 2023 డిసెంబర్ 31న ఏర్పాటు చేస్తారు. మరి ఎప్పటిలోగా ఈ 16th finance commission report ఇవ్వాలంటే 2025 అక్టోబర్ 31 నాటికి రిపోర్ట్ ఇవ్వాలి. మరి 16th finance commission recommendations అనేది ఏ మధ్య కాలంలో అమలు చేయబడతాయి అంటే 16th finance commission operational tenure ఎప్పుడంటే 2026 1 ఏప్రిల్ నుంచి 2031 మార్చ్ 31 వరకు 16th finance commission యొక్క టైం పీరియడ్ ఆపరేషన్స్ అమలు చేయబడతాయి. మరి 16th finance కమిషన్లో ప్రజెంట్ మెంబర్స్ ఎవరు అంటే అజయ్ నారాయణ్ జా. అజయ్ నారాయణ్ జా, ఇదే Ajay Narayan Jha current 15th finance commission, 15th finance కమిషన్లో మెంబర్ కూడా అజయ్ నారాయణ్ జా. అదే పర్సన్ మళ్ళీ 16th finance కమిషన్లో మెంబర్గా అపాయింట్ చేస్తారు. అలాగే అన్నే జార్జ్ మాథ్యూ, అన్నే జార్జ్ మాథ్యూ అంటాడు 16th finance కమిషన్లో one and only lady member ఎవరు? One and only lady member ఎవరంటే అన్నే George Mathew. Next Manoj Panda, Manoj Panda. Fourth one Soumyakanti Ghosh. Ajay Narayan Jha, Anne George Mathew, Manoj Panda, Soumyakanti Ghosh. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. రీసెంట్గా 16th finance commission మెంబర్షిప్కి ఎవరు రాజీనామా చేశారంటే నిరంజన్ రాజ్య అధ్యక్ష. నిరంజన్ రాజ్య అధ్యక్ష 16th finance commission మెంబర్కి రాజీనామా చేశాడు. ఆ నిరంజన్ రాజ్య అధ్యక్ష ప్లేస్లోనే కొత్తగా అపాయింట్ అయిన వాళ్ళు మనోజ్ పాండా. మరి 16th finance commission secretary ఎవరంటే రిత్విక్ రంజన్ పాండే. అలాగే AP High Court సంబంధించి ఎంసీక్యూస్ బ్యాచ్ కూడా ప్రజెంట్ మన PPS Academy mobile యాప్లో అందుబాటులో ఉంది. మన PPS Academy WhatsApp group link, Telegram channel యొక్క లింక్, అలాగే మొబైల్ యాప్ లింక్ అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడ్డాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్స్ ద్వారా ఎన్రోల్ అవ్వచ్చు. బెస్ట్గా మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెంట్ అప్డేట్స్తో పాటుగా స్ట్రాటజీకి రిలవెంట్గా క్వశ్చన్స్ ఉన్నాయి, సబ్జెక్ట్ వైజ్ క్వశ్చన్స్ ఉన్నాయి, వాటి ఎక్స్ప్లెనేషన్ కూడా పక్కనే ఉంటుంది. ఆ పీడిఎఫ్ మెటీరియల్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని బెటర్గా ఫాలో అయ్యి వెళ్ళవచ్చు.
నెక్స్ట్ చూడండి, the current executive director for the World Bank representing the Bangladesh, Bhutan, India, Sri Lanka. ఇక్కడ ఏమంటున్నాడు? ప్రజెంట్ భారతదేశం, బంగ్లాదేశ్, భూటాన్, శ్రీలంక ఈ గ్రూప్కి వరల్డ్ బ్యాంక్లో ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా ఉన్న వాళ్ళు ఎవరంటే పరమేశ్వరన్ అయ్యర్. ఇలా ఈ నాలుగు దేశాల నుంచి వరల్డ్ బ్యాంక్లో రిప్రజెంటేటివ్గా ఉన్నది పరమేశ్వరన్ అయ్యర్. ఓకేనా? గతంలో ఈయన నీతి ఆయోగ్ సీఈఓగా పనిచేస్తారు. అయితే రీసెంట్గా ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నటువంటి కేవి సుబ్రహ్మణ్యన్, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి కేవి సుబ్రహ్మణ్యం మధ్యలో రాజీనామా చేయడంతో ప్రజెంట్ వరల్డ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నటువంటి పరమేశ్వరన్ అయ్యర్ని ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా అపాయింట్ చేస్తారు. ఆ తర్వాత కొత్త వాళ్ళని అపాయింట్ చేస్తారు. కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్. రీసెంట్గా ఎవరిని ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా అపాయింట్ చేస్తారు ఈ రిప్రజెంటింగ్ ఇండియన్ గ్రూప్ నుంచి అంటే పరమేశ్వరన్ అయ్యర్. ఎవరు రాజీనామా చేస్తారంటే KV Subrahmanyam. Next, who is the new governor of Reserve Bank of India? Who is the new governor of Reserve Bank of India? Reserve Bank of ఇండియాకి ఇటీవలే న్యూ గవర్నర్గా అపాయింట్ అయిన వాళ్ళు ఎవరు అంటే సంజయ్ మల్హోత్రా. సంజయ్ మల్హోత్రా అని చెప్పేసి అంటాం. ప్రెసిడెంట్ ఈయన current and 26th governor of Reserve Bank of India. ఇలా 2024 December 11 నుంచి Sanjay Malhotra is being continued as a 26th governor and current governor of Reserve Bank of India. Next, who is the chairman of Economic Advisory Council to the Prime Minister? Very very important. ప్రధానమంత్రి ప్రధాన ఆర్థిక సలహా మండలికి చైర్మన్గా ఎవరు అపాయింట్ అయ్యారు? The most expected bit ఇది. Economic Advisory Council to the Prime Minister, very very important fact. ఓకేనా? ఆయనే మహేంద్ర దేవ్ అని చెప్పేసి అంటాం. Mahendra Dev the most expected bit ఇది. గతంలో Indira Gandhi Institute of Development and Research అనే బాడీకి వైస్ ఛాన్సలర్గా పనిచేస్తారు ఎస్ మహేంద్ర దేవ్. అతన్నే ఇప్పుడు the chairman of Economic Advisory Council to the Prime మినిస్టర్కి appoint చేస్తారు, జస్ట్ మొన్నే జూన్ 7న. అలాగే ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో జరగాల్సినటువంటి DL JL exams అనేది పోస్ట్పోన్ చేయబడ్డాయి. మళ్ళీ మనకి ఆగస్ట్ ఫస్ట్ వీక్లో, సెకండ్ వీక్లో కండక్ట్ చేసే అవకాశం ఉంది, లేదా జూలై ఎండింగ్లో కండక్ట్ చేసే అవకాశం ఉంది అంటున్నారు. కాబట్టి జస్ట్ మీకు 2 months quick revision batch లాగా మొత్తం జిఎస్ పార్ట్ అంతా కూడా చాలా లిమిటెడ్ పీడియస్లో అప్లోడ్ చేయడం జరిగింది విత్ మెటీరియల్తో పాటుగా. ఎవరైనా DL JL వాళ్ళు ఎవరైనా ఉంటే మ్యాక్సిమం మీరు బెటర్గా స్కోర్ చేయాలనుకుంటే so better to follow this course. So it is available on our mobile app, PPS Academy mobile app.
Next, who are the MD and chief financial officer of World Bank? World బ్యాంక్కి మేనేజింగ్ డైరెక్టర్గా, చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్గా ఎవరు ఉన్నారంటున్నాడు. Anshula Kant. Anshula Kant very very important. ఈమె గతంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి చైర్మన్ కూడా పనిచేసింది అనుసులా కాంత్. అనుసులా కాంత్ ఎవరంటే ఇండియన్ ఎకానమిస్ట్, ఈమె లేడీ ఎకానమిస్ట్. ఆమె ప్రెసిడెంట్ వరల్డ్ బ్యాంక్కి మేనేజింగ్ డైరెక్టర్గా, చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్గా పనిచేస్తూ ఉంది. మరి వరల్డ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ప్రెసిడెంట్ ఎవరంటే మన ఇండియన్ పర్సనే అజయ్ బంగా. 2023 జూన్ 2 నుంచి Ajay Banga World Bank of India, World బ్యాంక్కి న్యూ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు. Very very important fact. ఓకేనా? ఇలా 2019 నుంచి ఆమె ఎండి అలాగే చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్గా ఉంది ఈమె ఇండియా నుంచి. Next very very important, ఇటీవలే మనకి 2025-26 బడ్జెట్ని ప్రవేశపెట్టారు. అయితే మన హైకోర్టు లాంటి ఎగ్జామ్స్లో, ఆర్ఆర్బీ లాంటి ఎగ్జామ్స్లో the most expected bit ఏంటి అంటే which of the following tax, by which of the following tax the government of India earns more income. ఈ క్రింది ఏ పన్ను ద్వారా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎక్కువ ఆదాయాన్ని ఎర్న్ చేస్తుంది అని చెప్పేసి అడిగే అవకాశం ఉంది. ఇక్కడ మీకు చాలా డైరెక్ట్గా ఆన్సర్ ఇచ్చేసాను చూడండి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఏ ట్యాక్స్ ద్వారా ఎక్కువ ఆదాయం వస్తుందంటే ఇన్కమ్ ట్యాక్స్, ఆదాయ పన్ను ద్వారా 22% వస్తుంది. జిఎస్టీ అనేది ఒక ఇండైరెక్ట్ ట్యాక్స్, ఈ ఇండైరెక్ట్ ట్యాక్స్ ద్వారా 18% వస్తుంది. అలాగే కార్పొరేషన్ ట్యాక్స్, ఇది ఒక డైరెక్ట్ ట్యాక్స్, దీని ద్వారా 17% వస్తుంది. అలాగే నాన్ ట్యాక్స్ రిసీట్స్, పన్నేతర రాబడి 9% వస్తుంది. ఎక్సైజ్ డ్యూటీ ద్వారా 5% వస్తుంది. కస్టమ్ డ్యూటీ ద్వారా 4% వస్తుంది. Very very important. Income tax అనేది ఒక డైరెక్ట్ ట్యాక్స్, కార్పొరేషన్ ట్యాక్స్ అనేది ఒక డైరెక్ట్ ట్యాక్స్. ఇక్కడ GST indirect tax, excise duty indirect tax, custom duty indirect tax. GST is a indirect tax, ఎందుకంటే GST is imposed on the goods and services. ఇలా 2017 జూలై 1 నుంచి భారతదేశంలో జిఎస్టీని అమలు చేస్తూ ఉన్నారు. మరి ఎక్సైజ్ డ్యూటీ అంటే అర్థం ఏంటి అంటే excise duty is imposed on every manufacturing product. తయారైన ప్రతి వస్తువు పైన ట్యాక్స్ వేస్తే ఏమంటామంటే ఎక్సైజ్ డ్యూటీ. మరి ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ పైన ట్యాక్స్ వేస్తే ఏమంటామంటే custom duty. Next, who has or have received the 2024 Nobel Economics Award? 2024లో Nobel economics అవార్డుని ఈ క్రింది ఎవరు లేదా ఎవరు పొందారు, రిసీవ్ చేసుకున్నారు అంటున్నారు. దేనికి గాను చూడండి, for studied of how institutions are formed and effective prosperity. సంస్థలు అనేది ఏ విధంగా ఏర్పాటు చేయబడ్డాయి, ఆ విధంగా ప్రాస్పారిటీ డెవలప్ అవుతూ ఉన్నాయి అనే అంశం పైన, ప్రభావం అవుతున్నాయి అనే అంశం పైన స్టడీ చేస్తున్నందుకు గాను 2024లో నోబెల్ ఎకనామిక్స్ అవార్డు ఎవరికి వచ్చింది అని చెప్పేసి అంటున్నారు. ఆప్షన్లో చూడండి, డారిన్ సైమన్ రాబిన్సన్. సింపుల్ గుర్తుపెట్టుకోండి, Darin Simon Robinson, Darin Simon Robinson, 3 ఎన్లు కాబట్టి ఆల్ ఆఫ్ the above. 2024లో ఇలా ముగ్గురు అమెరికన్ ఎకానమిస్టులకి ఎకనామిక్స్ నోబెల్ అవార్డు వచ్చింది. దేనిపైన సార్ స్టడీ చేసినందుకు గానంటే for studies how institutions are formed and effective prosperity. Very very important.
అలాగే 6 months current affairs full course, అలాగే monthly wise videos, PDFs material కూడా అందుబాటులో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు so better to follow. It is available for the 99 rupees only. Next, as per International Monetary Fund World Economic Outlook, International Monetary Fund వాళ్ళు వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్ 2025 ఏప్రిల్ ప్రకారం భారతదేశం ఎన్నివ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది? India became how many largest economy as per this latest IMF report? IMF report అంటే our answer is fourth largest. Yes, India became fourth largest economy in the world. గతంలో మనం ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీగా ఉండేవాళ్ళం. ఎర్లియర్గా మనం ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీగా ఉండేవాళ్ళం. అయితే రీసెంట్గా జపనీస్ ఎకానమీని ఓవర్కమ్ చేస్తూ ఎకానమీలో మనం ఫోర్త్ ర్యాంక్ వెళ్ళడం జరిగింది. ప్రపంచంలో లార్జెస్ట్ ఎకానమీ కంట్రీ ఏదంటే America, second largest China, third largest Germany. ఓకేనా? India fourth largest. India అనేది $4.18 trillion, $4.18 trillion ఎకానమీతో ఇండియా అనేది ఫోర్త్ లార్జెస్ట్గా ఉంది. ఇదే విషయాన్ని నీతి ఆయోగ్ CEO BVR Subrahmanyam గారు పేర్కొన్నారు. మొన్న 2025 మే 24న 10th governing council meeting of NITI Aayog జరిగింది. ఆ మీటింగ్లో ఆయన పేర్కొన్నారు. ఇగోండి ఇక్కడ చూడొచ్చు. As per International Monetary Fund global economic outlook ప్రకారం ఇండియా అనేది 4.18 ట్రిలియన్ అమెరికన్ డాలర్స్తో ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీగా ఉంది. ఈ విషయాన్ని 2025 మే 24న 10th governing council meeting of NITI Aayog మీటింగ్లో నీతి ఆయోగ్ CEO BVR Subrahmanyam గారు పేర్కొన్నారు. ఓకేనా? ఇలా జపానీస్ ఎకానమీ ఓవర్కమ్ చేసి మనం ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీగా వెళ్ళాము. రాబోయే 2-3 ఇయర్స్లో జర్మనీ ఎకానమీ కూడా ఓవర్కమ్ చేసి థర్డ్ లార్జెస్ట్గా అవతరించబోతూ ఉన్నామని చెప్పేసి పేర్కొన్నారు. ఇలా 10th governing council meeting of NITI Aayog అనేది న్యూఢిల్లీలో భారత్ మండపంలో జరిగింది. వికసిత్ రాజ్య ఫర్ వికసిత్ భారత్ 2047 అనే ఒక థీమ్తో, ఇతివృత్తంతో. ఓకేనా? Very very important fact. అలాగే more income is generated by which sector in Indian GDP? భారత ఆర్థిక వ్యవస్థలో ఎక్కువగా ఆదాయం ఇచ్చే రంగం ఏది? ఇక్కడ జీడిపి అంటే Indian economy is refer to Indian GDP. Indian GDP, Indian economy ఎలా చెప్తామంటే ఇండియన్ జీడిపిగా చెప్తూ ఉంటాం. జీడిపి అన్న భారతదేశ ఆర్థిక వ్యవస్థ అన్న ఒకటే అనుకోవాలి. కాబట్టి భారతదేశ ఆర్థిక వ్యవస్థలో ఎక్కువ ఆదాయం ఈ క్రింది దేని ద్వారా వస్తుంది అంటే సర్వీస్ సెక్టార్. సర్వీస్ సెక్టర్ అంటాం. Answer 55%. Option C is the correct answer, 55%. As per 24-25 cabinet survey mention that 55% of income comes from the service sector. Agri sector నుంచేమో 16% వస్తుంది, ఇండస్ట్రీ సెక్టార్ నుంచేమో 29 వస్తుంది, సర్వీస్ సెక్టార్ నుంచి 55 వస్తుంది. ఈ మొత్తం ఫస్ట్ ఏబీసీ కలిపితే మీకు 100 వస్తుంది. ఫారెన్ సెక్టార్ అనేది కన్ఫ్యూజ్ కోసం ఇచ్చాం. సింపుల్ లాజిక్ ఇది. భారత ఆర్థిక వ్యవస్థలో ఎక్కువగా ఆదాయం ఇచ్చే రంగం ఏది అంటే service sector, 55%. Agri sector share ఎంతంటే 16 ఓన్లీ. ఇండస్ట్రీ సెక్టార్ షేర్ ఎంతంటే 29. Okay, next, what is the share of Indian agriculture sector in the country's GDP? భారతదేశ ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయ రంగం యొక్క వాటా ఎంత? దేని ప్రకారం? 24-25 క్యాబినెట్ సర్వే ప్రకారం 16%. Very very important, very very important. Latest కేంద్ర ఆర్థిక సర్వే ప్రకారం భారతదేశ ఆర్థిక వ్యవస్థలో ఇండియన్ జీడిపిలో వ్యవసాయ రంగం యొక్క వాటా ఎంత అంటే 16% ఓన్లీ. ఇక్కడ 89 ఇచ్చాము, అది మిస్టేక్ పడింది, 16 కరెక్ట్. ఓకేనా? ఇదంతా కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ గుర్తుపెట్టుకోండి. 100% definitely you can expect at least 1 or 2 questions from this session. ఇంతే మనకి మోస్ట్ యూస్ఫుల్ ఎఫెక్టివ్ వేలో AP High Court సంబంధించి క్విక్ రివిజన్ బ్యాచ్ అనేది డీల్ చేసాం. అది 2 డేస్ బ్యాక్ నుంచి స్టార్ట్ అయింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన PPS Academy app download చేసుకుని మీరు లాగిన్ కావచ్చు. Okay students, thank you.